జూన్ ఏడు. ఓ కృపా వస్త్రం. ఓరిమితో పాటు మనకు దీర్ఘశాంతం కావాలి. ఈ మాటకు ఆత్మనిగ్రహం అని అర్థం. ఇది ప్రతీకారానికి వ్యతిరేకమైనది. ఓర్పు ప్రాథమికంగా పరిస్థితులకు సంబంధించింది. దీర్ఘశాంతము మనుషులకు సంబంధించింది. దేవుడు తన ప్రేమ, కృప కారణంగా మనుషుల ఎడల దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. దీర్ఘశాంతము పరిశుద్ధాత్మ యొక్క ఓ ఫలము. అది విశ్వాసి తన ఆత్మపై ధరించాల్సిన కృపా వస్త్రాలలో ఉంది. మనుషులు తమ సహనాన్ని పరీక్షించే పరిస్థితుల్లో సహనం కలిగి ఉండి, ఓ స్నేహితునిపైనో లేదా ఓ ప్రియమైన వ్యక్తిపైనో ఎలా సహనం కోల్పోగలరో చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. మోషే ఐగుప్తులో ఫరోతో తలపడినంత కాలం ఓరిమితో ఉన్నాడు. కానీ అతడు తన స్వంత ప్రజలపై కోపం అణచుకోలేకపోయాడు. దాని ఫలితంగా వాగ్దత్త దేశంలో ప్రవేశించే తన హక్కును పోగొట్టుకున్నాడు. మనం ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నట్లయితే ఓర్పు మరియు దీర్ఘశాంతము కలిసి సాగుతాయి. పౌలు వాటిని యేసుక్రీస్తు నిజసేవకుని గుర్తులుగా పేర్కొన్నాడు. ఖచ్చితంగా పౌలు తన జీవితంలో ఈ సుగుణాలను ప్రదర్శించాడు. పాత నిబంధనలో ఓర్పు మరియు దీర్ఘశాంతానికి ఓ గొప్ప ఉదాహరణ యోబు. నిజమే, క్రొత్త నిబంధనలో అయితే యేసుక్రీస్తు. నేటి వచనం: ప్రాకారం లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకోలేనివాడును అంతే. సామెతలు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది. ఇవి కూడా చదవండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము నాలుగు ఆరు వచనాలు, తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పది నుండి పన్నెండు వరకు, పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. చేయాల్సిన పని: ఒకవేళ దేవుడు మన పట్ల దీర్ఘశాంతం చూపి ఉండకపోతే మనం రక్షింపబడి ఉండేవారమా?
ప్రేమపూర్వక సంబంధాల కొరకు దీర్ఘశాంతమనే కృపావస్త్రాన్ని ధరించడం మనకు అవసరమవుతుంది. దేవుడు తన ఘనత మహిమ కొరకు మీకు ఈ ఫలాన్ని మెండుగా అనుగ్రహించినట్లు ప్రార్థించండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.